ఒక రూపాయి ఇల్లవా అన్నా, ఒక రూపాయి అన్నా, అబ్బా అయ్యా ఒక రూపాయి ఇల్లనా?
రాజన్నే దిక్కైండు. మీరు రమేష్ అన్నను ఎన్నుకుంటే మీకు రాజన్నే దిక్కైండు. మీకు ఇక్కడ ఉన్నటువంటి రాజన్న లాంటి యువ నాయకులను మీరు ఎన్నుకుంటే మీకు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ మీ కష్టాల్లో తోడుంటూ మీ ప్రతి ఒక్క సమస్యను తీర్చేసన్న జనాన్ని వీడి జర్మనీలో ఉంటాడని సామాన్య ప్రజానికానికి ప్రతి ఒక్కరికి ఉద్ఘాటన చేసుకుంటూ ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జర్మనీ వీడరా, జనం బాట పట్టరా.
అయ్యా ఫ్లైట్ టికెట్ అయ్యా, మరి ఏం లేడు నాకు అన్నా, ఒక రూపాయి బాగా అవ్వా అక్క అయ్యా ఒక రూపాయి అవ్వా, దండం పెడతావా అయ్యా అయ్యవా అన్నా, ఒక రూపాయి అన్నా, అవ్వా అయ్యా ఒక రూపాయి అన్నా, ఒక రూపాయి అన్నా, దండం పెడతా.
ప్రజల సమస్యల కోసం ఖచ్చితంగా ఈ చెన్నమనేని రమేష్ బాబు గారు రావాలని మేము ఈరోజు భిక్షాటన చేస్తున్నాము. మీకు నిజంగా సిగ్గు మానం రోషం ఏమైనా ఉంటే జర్మనీ వీడి లగ్జరీ లైఫ్ అనుభవిస్తూ అక్కడ బిజినెస్ చేస్తూ ప్రజలను దిక్కులేని అనాథలను చేసి ఇద్దరిని మోసం చేస్తూ ఓట్లను అభ్యర్థించి ఓట్లు తీసుకొని ఓట్లు గెలిచిన తర్వాత మనం వెంటనే ఫ్లైట్ టికెట్లు తీసుకొని మీరు వేములవాడకి రాకపోతే ఇదే విధంగా మేము నిరసన చేస్తూ మీరు వచ్చేదా తెలంగాణ గడ్డ మీద పుట్టిన వాళ్ళం మేమందరం కూడా వీరులమే కాబట్టి మీరు వచ్చేదాకా మేము పోరాటం చేస్తాము. మీరు
వేములవాడ నియోజకవర్గ ప్రజలకి ఒకటే విన్నవించున్నాను, మనం గెలిచేంత వరకు కాళ్ళు మొక్కి రమేష్ గారు ఇప్పుడు వేములవాడ నుండి జర్మనీ వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ కుటుంబం బాగోగులు చూస్తున్నాడు తప్ప.
మీరు ఎన్నుకున్న తర్వాత మీ రమేష్ అన్న జనాన్ని వీడి జర్మనీలో ఉంటాడని సామాన్య ప్రజానికానికి ప్రతి ఒక్కరికి ఉద్ఘాటన చేసుకుంటూ ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటూ.